నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో భీమా సర్కిల్ నందు వైసీపీ దేవా ఆధ్వర్యంలో కొవ్వొత్తితో నిరసన తెలిపారు. బాబు పాలనలో భక్తులకు భద్రత కరువాయే అంటూ కాశీబుగ్గన తొక్కిసలాట మరణించిన వారికి ఆత్మశాంతి కలగాలంటే మౌనవ్రతం పాటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పట్టణ అధ్యక్షుడు దేవా మాట్లాడుతూ కూటమి హయాంలో భక్తులకు రక్షణ కరువాయే, మద్యం ఏరులై పారుతున్నాయి అంటూ తెలిపిన వైసీపీ పట్టణాధ్యక్షుడు దేవా.
ఈరోజు ఈ నిరసన కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రజల ప్రాణాలకు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. వాళ్ళకి మాన ప్రాణాలకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోయింది. ఎందుకంటే రీసెంట్గా మొన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో దేవాలయంలో తొక్కిసలాటలో 9 మంది చనిపోవడం చాలా బాధాకర విషయం. దాంతోపాటు కర్నూలులో ప్రమాదంలో దాదాపు 9 మంది చనిపోవడం జరిగింది. ఇలాగా చాలా మంది చనిపోవడం జరిగింది. గతంలో పుష్కరాల టైంలో కూడా దాదాపు 40 మంది దాకా చనిపోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో అత్యాచారాలుతో పాటు దౌర్జన్యాలు, దాడులు, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం, ఈ కుటుంబ ప్రభుత్వము వైఫల్యం చెందింది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంత బాధాకర విషయం ఏంటంటే చిన్న పిల్లల మీద కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి వైఫల్యాలే. ఈ ఎవరైతే మృతి చెందినారో వాళ్ళ కుటుంబాలకు కూడా దాదాపు ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి. ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ ఒక్క నియోజకవర్గం చూసినా ఆ దౌర్జన్యాలు, దాడులు, మద్యము ఏర్లై పారుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ కుటుంబ ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తమ కార్యకర్తలకు, తమ నాయకులకు వాళ్ళకి పెద్ద పీటేస్తున్నాడు తప్ప ప్రజల మాన ప్రాణాలకు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోయింది. ఇవన్నీ కూడా ప్రజలు, అన్ని పార్టీలు కూడా ఏకతాటి మీద వచ్చి వీటిని ఖండించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా జనసేన పార్టీ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి ప్రజల మాన ప్రాణాలకు రక్షణ కల్పించలేనప్పుడు స్వచ్ఛందంగా మీరు మీ పదవులను, మీ అధికారాన్ని రిజైన్ చేయాల్సిందిగా ఈ మీడియా ముఖంగా ఈ కుటుంబ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీకు పరిపాలన చేత కాదు. గత ప్రభుత్వము ప్రతి వార్డులో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వార్డులు అయితేనేమి, ఎక్కడ గ్రామాలు అయితేనేమి, దేవాలయాలు అయితేనేమి, ఇంకోటి ఇంకోటి అయితేనేమి, అక్కడ ఒక పోలీస్ వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ప్రజలకు రక్షణ కల్పించేవాళ్ళు. ఈరోజు ఏముంది? ఎక్కడ పోయినా దౌర్జన్యాలే, ఏడు చూసినా దౌర్జన్యాలే. ఏ చిన్న పని అడిగినా వాళ్ళ మీద దాడులు, కేసులు ఇవన్నీ అధికమయ్యాయి కనుక ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందించిన మంచి పరిపాలన ఇప్పుడు అందించలేకపోతున్నారు. మరి దాదాపు 40 ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలా చేయలేకపోతున్నాడు? ఎందుకంటే వయసు రీత్యా వయసు మీద పడిపోయింది. ఆయన ఆస్తులు కాపాడుకునే దానికే తాపత్రయపడుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోయిందని మనం భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి, ఆయన ప్రజలు ఎప్పుడైతే నువ్వు తిరస్కరిస్తారో ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడైతే రక్షణ లేకుంటుందో ఆ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు కూడా నిలబడే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు గమనించి ఈ కుటుంబ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ప్రజలకు వాళ్ళు క్షమాపణ చెప్పాలి బహిరంగంగా. ఎందుకంటే మీకు పరిపాలన చేత కాదు కాబట్టి మేము వాళ్ళు తప్పున వాళ్ళు చేసినటువంటి వైఫల్యాలు కూడా ప్రజలకు ఒప్పుకొని క్షమాపణ చెప్పాలి. ఏ ఏ రాష్ట్రంలో, ఈ మన రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఎక్కడ చనిపోయినా వారి కుటుంబాలకి తక్షణమే నష్టపరిహారంగా ₹1 కోటి ఇవ్వాలని చెప్పేసి ఎవరైతే మృతి చెందినారో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ఎవరైతే మృతి చెందినారో ఆ కుటుంబాలు కూడా వాళ్ళ ఆత్మ శాంతించాలని, వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మీడియా ముఖంగా తెలుపుతున్నాను. నా పేరు పి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పార్టీ పట్టణాధ్యక్షులు.